ప్రధానమంత్రి మాతృ వందన యోజన. ప్రధానమంత్రి మాతృ వందన యోజన ఈ స్కీమ్ రెండు వేల పదహారులో మొదలైంది. రెండు వేల పదిహేడు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. Ministry of Women and Child Development వాళ్ళు ఇంతకుముందున్న ఇందిరాగాంధీ మాతృత్వ సహయోగ యోజనలో ఉన్న వేజ్ కాంపన్సేషన్ని థీమ్గా తీసుకుని ప్రధానమంత్రి మాతృ వందన యోజనని టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి లాంచ్ చేశారు. ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్ మదర్స్ సంబంధించిన స్కీమ్ ఇది. భారతదేశంలో చాలామంది మహిళలు డెలివరీ టైంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల మెటర్నల్ మోర్టాలిటీ, ఇన్ఫాంట్ మోర్టాలిటీ, అలానే పిల్లల్లో అనేక రకమైన లోపాలు, మాల్న్యూట్రిషన్ ఇలాంటివన్నీ సంభవిస్తున్నాయి. దాంతోపాటు మన మాల్న్యూట్రిషన్లో ఎనీమియా లాంటి సమస్యలు కూడా, వీటన్నిటిని తగ్గించడానికి ప్రధానమంత్రి మాతృ వందన యోజన అనే ప్రోగ్రాం లాంచ్ చేశారు. ఈ ప్రోగ్రాం ద్వారా ఆరు వేల రూపాయలు క్యాష్ బెనిఫిట్ ఇస్తారు. ఇది త్రీ ఇన్స్టాల్మెంట్స్లో five thousand rupees direct cash, దాంతోపాటు జననీ సురక్ష యోజనలోంచి ఇన్సెంటివ్స్ కూడా ఇస్తారు. అయితే ఈ క్యాష్ మొత్తం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మూడు ఇన్స్టాల్మెంట్లో రిలీజ్ చేస్తారు. దీనికి ఆ స్త్రీ యొక్క ఆధార్ కార్డు, భర్త యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా ఆవిడికి పంతొమ్మిది సంవత్సరాల వయసు కూడా దాటి ఉండాలి. దాంతోపాటు ఇది ఫస్ట్ లైవ్ బర్త్కి ఈ అసంఘటిత రంగంలో ఉన్న మహిళలకు మాత్రమే, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో ఉంటారో, లేదా పిఎస్ఎస్లో ఉంటారో, లేదా ఆర్గనైజ్ సెక్టర్లో ఉంటారో, ఏ లేదా ఎవరైతే ఇతర మెటర్నిటీ బెనిఫిట్స్ సంబంధించి లాభం పొంది ఉంటారో, ఆ లాభం తీసుకుని ఉంటారో వాళ్ళకి ఈ స్కీమ్ వర్తించదు. కేవలం అసంఘటిత రంగం అంటే అనార్గనైజ్ సెక్టర్, దాంతోపాటు వీళ్ళు ఫస్ట్ లైవ్ బర్త్, అదే మొదటి టైం ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయి ఉన్నా ఇలాంటి పరిస్థితుల్లో కూడా సెకండ్ టైం ఇచ్చే అవకాశం ఉంది. కానీ జనరల్గా ఒక పిల్లవాడికి మాత్రమే ఇస్తారు. దీనికి సారూప్యంగా చాలా రాష్ట్రాల్లో రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఉదాహరణకి తమిళనాడులో ముత్తులక్ష్మి రెడ్డి అవార్డు ఉంది, ఒక స్కీమ్ ఉందన్నమాట. దీనిలో పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు రెండు రెండు జననాలకి. అలానే ఒరిస్సాలో కూడా ఒక స్కీమ్ ఉంది మమత అని చెప్పి, దానిలో ఐదు వేల రూపాయలు ఇస్తారు. సో ఇలాంటి స్కీమ్స్ ఆల్రెడీ స్టేట్లో స్టేట్ లెవెల్లో ఉన్నాయి. అయితే నిన్న ఈరోజు న్యూస్లో ఆర్టీఐ యాక్ట్ సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్, ఆర్టీఐ యాక్ట్ ద్వారా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కోరినప్పుడు దాదాపు థర్టీ వన్ పర్సెంట్ మంది మహిళలు ఎవరైతే మహిళలు ఈ స్కీమ్ కిందకి రాగలరో వాళ్ళలో కేవలం ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే ఈ బెనిఫిట్ పొందుతున్నారని తెలుస్తోంది. ప్రతి సంవత్సరం భారతదేశంలో దాదాపు రెండు పాయింట్ ఏడు కోట్ల శిశువులు జన్మిస్తున్నారు. దానిలో సగం మంది ఫస్ట్ టైం డెలివరీ, సగం మహిళలు మొదటి మొట్టమొదటి శిశువుకు జన్మనిస్తున్నారు. అయితే వీళ్ళలో కేవలం ముప్పై ఒక్క శాతం మంది మాత్రమే ఈ లబ్ధిని పొందగలుగుతున్నారు. ఈ స్కీమ్ మొత్తానికి అప్లై చేయగలగాలంటే, గవర్నమెంట్ పూర్తి స్థాయి స్కీమ్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే దాదాపు పదివేల కోట్లు ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు కూడా నిధులకు సంబంధించి అయితే ఇది centrally sponsor scheme, sixty percent central government, forty percent state government. అదే north eastern states and U Ts వీటిలో అయితే నైంటీ is to ten అనమాట. సో ఇలాంటి స్కీమ్స్ ఎక్కువ వస్తే ఇంటర్వెన్షన్ పెరిగి, గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ పెరిగితే ఖచ్చితంగా మహిళలు వాళ్ళ ఆరోగ్యం అండ్ శిశువుల ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. అండ్ మనం ఈ మధ్య పోషణ అభియాన్ అని ఒక స్కీమ్ లాంచ్ చేసాం. ఇలాంటి స్కీమ్స్ కూడా ఈ స్కీమ్ ఒక ఊతం ఇచ్చే విధంగా ఉంటుంది. ప్రధానమంత్రి మాతృ వంద వందన యోజనలో ఇన్స్టిట్యూషనల్ డెలివరీ, మన భారతదేశంలో చాలా వరకు ఇళ్లల్లోనే డెలివరీ జరుగుతాయి. దీంతో మదర్ అండ్ చైల్డ్ ఇద్దరు ఆరోగ్యం సమస్యలో పడే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ ఎక్కువగా వస్తే ఇన్స్టిట్యూషనల్ డెలివరీ పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం ఎప్పుడైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో లేకపోతే లేక లాక్టేటింగ్ మదర్స్ ఉంటారో వీళ్ళకి ఖచ్చితంగా భోజనం అందాలి. దీనికి సంబంధించి కూడా ఈ స్కీమ్ సింక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రధానమంత్రి మాతృ వందన యోజనకి నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ సంబంధించిన లక్ష్యాలు కూడా జోడిస్తే కనుక మనం మాతా శిశు సంక్షేమంలో చక్కటి ప్రగతి సాధించగలుగుతాం.